హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ స్వాతి శ్రీమంతులు, అదేనండి Me Udayagiri Ammai natural blogs. అయిపోయిన ఆయిల్ ప్యాకెట్స్ని పడేస్తున్నారా? అయితే ఈ చిట్కా మీకోసమే, చూసేయండి. మీరు ఏ ఆయిల్ ప్యాకెట్ వాడినా పర్వాలేదు, ఆ ప్యాకెట్ అయిపోయాక దాన్ని ఎత్తి పెట్టేసి ఇలా నేను చూపించినట్టు టూ సైడ్స్ కట్ చేసి దాంట్లో మనం కలిపి పెట్టుకున్న పూరికి కానీ చపాతీకి కానీ గోధుమ పిండిని ఇలా పెట్టేసేయండి. అలా పెట్టేసి ఒక అరగంట సేపు ఆపేసేయండి. ఆ తర్వాత చూసారనుకోండి, పిండి చూడండి చాలా మృదువుగా చాలా మెత్తగా వచ్చేస్తుంది. చూస్తున్నారుగా మీరే. ఆ తర్వాత పూరి చేసుకొని తిన్నారనుకోండి సూపర్గా ఉంటుంది. చాలాసేపు మాత్రం ఒక అరగంట కంపల్సరీ ఆ ప్యాకెట్లో ఉంచేసేయండి. మీరు ఈ టెక్నిక్ని పాటించండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ ఎలా ఉంటుందో. అది ఏ ఆయిల్ ప్యాకెట్ అయినా మీరు వేస్ట్ చేయొద్దు, ఇలా చేసి చూడండి ఎలా ఉంటుందో. పూరీస్ కానీ చపాతీ కానీ ఎలా వచ్చాయి నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ స్వాతి శ్రీమంతుల, Me Udayagiri Ammai natural vlogs. Bye అండి. పూరి చూడండి ఎలా పొంగిందో. బాయ్.